ఇచ్చినటువంటి పెద్దలు అడగడం జరిగింది. రిజల్ట్ ఎట్లా ఉంటుందో కూడా ముందుగానే, ఎందుకంటే చిలకలూరుపేట నియోజకవర్గంలో 40 సంవత్సరాల నుంచి మేము చూస్తూ ఉన్నాం నియోజకవర్గంలో పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, ఎట్లా ఉంటే గెలుస్తారు, ఎట్లా ఉంటే ఓడిపోతారు అనేది కూడా మరి ఇన్ని సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నాం కాబట్టి ఒక అవగాహన ఉంటుంది. దాని ప్రకారమే నాకున్నటువంటి స్పష్టమైన అభిప్రాయాన్ని చాలా స్పష్టంగా ఆ రోజు పార్టీ పెద్దలకి తెలియజేయడం జరిగింది. తెలియజేసిన తర్వాత మరి రిజల్ట్స్ వచ్చినాయి. రిజల్ట్స్ వచ్చిన తర్వాత మీరు అందరూ కూడా చూశారు. మరి 2019లో నాకు టికెట్ ఇవ్వకుండా ఉండడానికి కారణం ఏదో చెప్పారు. మరి 2024లో ఇవ్వకుండా ఉండటానికి కారణం ఏందో కూడా నాకు కూడా తెలీదు. మరి నన్ను ఎందుకు పక్కన పెట్టారో కూడా వాళ్ళకే తెలియాలా. మరి నా తీసుకొచ్చి పోటీ చేయించినట్టు ముందుగా ఇచ్చినటువంటి ఆయనకి కానీ, తర్వాత రెండోసారి తీసుకొచ్చినటువంటి గుంటూరు నుంచి తీసుకొచ్చినటువంటి కౌన్సిలర్ కానీ, మరి వాళ్ళకి ఇక్కడ ఏముందో, మరి నాకంటే ఏ రకంగా వాళ్ళు బెటర్ క్యాండిడేట్లో ఎందుకు నిర్ణయించుకున్నారో కూడా మరి నాకైతే ఎప్పుడు కూడా వాళ్ళు చెప్పెరగలేదు. మరి ప్రజలు వాళ్ళ తీర్పును వాళ్ళు ఇచ్చారు. సరే, ఇది అయిపోయింది. అయిపోయిన తర్వాత పార్టీని మరలా, ఎందుకంటే పార్టీ అంటే ఇక్కడ చిలకలూరుపేట నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా కార్యకర్తలు ముఖ్యంగా నమ్ముకొని ఉన్నారు పార్టీని, వాళ్ళందరికీ అండగా ఉండాలా. ఈసారి మరలా పనిచేసి మరి వీళ్ళందరికీ కూడా అండగా ఉండి మరలా తిరిగి విజయం సాధించాలా అనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు నేను ఉండటం జరిగింది. మరలా 53,000 ఓట్లు మెజారిటీతోటి ఓడిపోయినటువంటి వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ మరలా ఇన్ఛార్జిగా ఇవ్వటం జరిగింది. మరి ఇక్కడి నుంచి చిలకలూరుపేట నుంచి ఎందుకు తీసుకెళ్లి గుంటూరులో పెట్టారో తెలియదు. చిలకలూరుపేటలో గెలిచేటట్టుగా ఉంటే మరి మార్చింది ఎందుకో, మరలా 53,000తోటి ఓడిపోయినటువంటి వాళ్ళని తీసుకువచ్చి ఇక్కడ పెట్టడానికి కారణం ఏందో ఏ రకంగా చూసినా కూడా పేట ప్రజలకు మాత్రం అర్థమయ్యేటువంటి పరిస్థితి లేదు. దీని అంతటికీ కూడా చూస్తూ ఉంటే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా రాజశేఖర్ అనేటువంటి వాడికి ఇక్కడ ఇన్ఛార్జిగా అవకాశం వైసీపీలో కలగజేయడానికి వీల్లేదనే అభిప్రాయం మాత్రం స్పష్టమైంది. ఈ ఇన్ఛార్జిగా ఈ 53,000తోటి ఓడిపోయినటువంటి వాళ్ళని ప్రకటించడానికి ముందు నన్ను తాడేపల్లిలో మరి జగన్మోహన్ రెడ్డి గారు, ఇంకా నాతో పాటు ఇంకా చాలా మంది పెద్దలు కూడా ఉన్నారు. వీళ్ళందరి సమక్షంలోనే నువ్వే ఇన్ఛార్జిగా ఉండు, నీకే ఇస్తున్నామని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత మరి మంచిది చూడమన్నారు. మంచిదేముంది, ఇంకా 4 రోజుల్లో దసరా ఉంది కదా, దసరా ప్రకటించండి అని చెప్పి పక్కన ఉన్నటువంటి పెద్దలు అన్నారు. దసరా వచ్చింది, దసరా రోజు ప్రకటన రాలేదు. ప్రకటన రాకపోగా ఆమెకి మరలా కూడా జిల్లా నియోజకవర్గ ఇన్ఛార్జి బాధ్యతలను అప్పచెబుతున్నామని చెప్పి మాత్రం చెప్పడం జరిగింది. ఈ పరిస్థితుల్లో మేము చిలకలూరిపేట నియోజకవర్గంలో ఏ రకంగా పనిచేసి, చిలకలూరిపేట నియోజకవర్గంలో పార్టీని ఏ రకంగా బలోపేతం చేసి, ఏ రకంగా దాన్ని నిర్మాణం చేసి కాపాడుకుంటా వచ్చి ఈ రకంగా మేము పార్టీకి అహర్నిశలు కష్టపడి పనిచేసి చేస్తే ఈ రకమైనటువంటి పరిస్థితి తీసుకురావడం జరిగింది. మరి పార్టీలో నుంచి మరి పదవి ఇచ్చిన తర్వాత మరి ఎందుకు వెళ్తున్నాం అనేటువంటి వాతావరణం కూడా కొంతమంది పెద్దలు లేవదీయడానికి అవకాశం ఉంటుంది. పదవి ఇచ్చారా లేదా అనేది కాదు, పదవి ఇస్తే నేను రాజీనామా చేశాను అది కాదు. అక్కడ ఇక్కడ చిలకలూరిపేట నియోజకవర్గంలో మేము మొట్టమొదటి నుంచి పనిచేస్తూ ఉన్నాం, ప్రజలకు పనిచేసాం. 40 సంవత్సరాల నుంచి నేను కానీ మా మామయ్య కానీ ప్రజల్లో ఉన్నాం. ఏ నియోజకవర్గంలో ఏ గ్రామానికి పోయినా, పట్టణంలో ఎక్కడికి పోయినా మా కుటుంబం నేను కానీ ఆయన కానీ చేసినటువంటి పనులు చాలా స్పష్టంగా కనపడతాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా గౌరవభావం ఉందో తప్ప వీళ్ళు పనిచేయలేదు, ప్రజల్లో లేరు అనేటువంటి వాతావరణం ఎక్కడా కూడా లేదు. ఈరోజు చిలకలూరిపేట నియోజకవర్గంలో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నుంచి మేము బయటికి రావడానికి కారణం మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన యొక్క నిర్ణయాల వల్ల, ఆయన యొక్క చూసినటువంటి విధానం వల్ల, ఆయన మమ్మల్ని పార్టీలో ట్రీట్ చేసినటువంటి విధానం వల్ల మాత్రమే వస్తున్నాం తప్ప మరొకటి మాత్రం కాదు. మరి ఈ రకమైనటువంటి పరిస్థితి తీసుకురావడానికి ఆయనే కారణం. మేము కాంగ్రెస్ పార్టీలో అధికారంలో ఉన్నటువంటి దాంట్లో 4 సంవత్సరాలు అధికారంలో ఉన్నదాన్ని దాన్ని వదిలిపెట్టిపోయాం. 4 సంవత్సరాలు నేను అధికారంలో ఉన్నట్టయితే ఆ రోజు మా కార్యకర్తలందరూ కూడా మరి ప్రజలందరూ కూడా చిలకలూరిపేట నియోజకవర్గంలో పనులు చేసుకునేవాళ్ళు, వాళ్ళు కూడా హ్యాపీగా ఉండేవాళ్ళు. 4 సంవత్సరాలు అధికారాన్ని వదిలిపెట్టుకొని పోతే 2019 నుంచి 24 దాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి నాతోటి పాటు వచ్చినటువంటి వాళ్ళకి ఏమి న్యాయం జరిగింది? వాళ్ళు ఏమి చేశారు? ఏమీ వాళ్ళకి న్యాయం జరగకపోగా తిరిగి కేసులు పెట్టారు. కార్యకర్తలు ఎంతోమంది కేసులను ఎదుర్కోవడం జరిగింది. చాలా దారుణమైనటువంటి విషయం. పార్టీ కోసం పనిచేయటం ఏంది, పార్టీ అధికారంలోకి రావాలని ప్రతి ఒక్క కార్యకర్త పనిచేయటం ఏంది, పనిచేసిన తర్వాత మరలా ఈ రకమైన పరిస్థితి రావటం ఉంది. మరి ఇన్ని చేస్తే మరి నువ్వు ఇప్పుడు దాకా ఉండాల్సినటువంటి అవసరం ఏంది అనేది కూడా ఒక ప్రశ్న రావచ్చు. ఏదో రకంగా ఓర్చుకొని పార్టీ మారడం అంటే ఇష్టం లేనటువంటి పరిస్థితుల్లోనే మేము ఉండటానికి ప్రయత్నం చేయడం జరిగింది. ఎన్ని రకాలుగా ప్రయత్నం చేసినా మరి 2019లో ఎన్నికల ముందు ప్రామిస్ చేశాడు. ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రతిసారి ఎమ్మెల్సీ ఎలక్షన్లు వచ్చినప్పుడల్లా నీకేనని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. ఆ తర్వాత మరలా 2024 ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా మరలా నీకే ఇన్ఛార్జ్ అని చెప్పి వేరే వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఇన్ఛార్జిగా పెట్టడం జరిగింది. ఎక్కడా కూడా ఆ యొక్క హామీని నిలబెట్టుకునేటువంటి వాతావరణం కనపడలేదు. ఇంకా కూడా ఉండటం అనేది క్షేమం కాదు అనేటువంటి వాతావరణం నాలో వచ్చింది. నా దగ్గర ఉన్న మాతోటి పాటు ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్తలో కూడా ఇది కలిగింది. ఎందుకు ఇక్కడ నువ్వు అవసరం లేదనేటువంటి పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. అవసరం లేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఇంకా కూడా ఇక్కడ ఉండటం ఏ రకంగా కూడా మంచిది కాదు. ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడి నుంచి రాజీనామా చేసి వెళ్ళిపోవాల్సిందేనని చెప్పి అందరూ కూడా సూచనలు చేసిన మీదట నేను నిన్న శాసన మండలి సభ్యత్వానికి రాజీనామా చేయడం జరిగింది. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నాను. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాజీనామాని అంగీకరించాలని చెప్పి కోరుతా ఉన్నాను. వెళ్తాం, తెలుగుదేశంలోకి వెళ్తాం.
సార్, ఇప్పుడు దాకా నలుగురు ఎమ్మెల్సీలు ఇంకా ఆమోదించలేదు చైర్మన్ గారు, మీది ఐదోది అవుతుంది. అవన్నీ ఆమోదించకపోతే మీరు ఎమ్మెల్సీగానే ఉండి టీడీపీలోకి వెళ్తారా, ఆమోదించిన తర్వాత వెళ్తారా?
అది కాదు వస్తారని మోరల్గా వైసీపీ ఇచ్చినటువంటి ఎమ్మెల్సీని నేను వాలంటీరీగా రాజీనామా చేశాను.
సార్.
అది ఆమోదించాల్సినటువంటి బాధ్యత చైర్మన్ గారి మీద ఉంది. నేను రాజీనామా చేసే ఇంకో పార్టీలోకి వెళ్తున్నాను తప్ప ఆ పదవి తీసుకొని వెళ్ళటం లేదు, ఆ పదవి నిలబెట్టుకోవడానికి కూడా వెళ్ళటం లేదు. మేము రాజీనామా చేశాంగా, అది ఇప్పుడు అదే రాజీనామా చేయాల్సినటువంటి బాధ్యత ఆయనదే. మేము వాలంటీర్గా చేశానని చెప్పారు. నా మీద ఎవరు ప్రభావం లేదు, నేను వాలంటీర్గా చేశానని చెప్పాను.
But they are not accepted sir.
అది చూద్దాం, చేస్తాడో లేదో చూద్దాం. టైం ఇచ్చాంగా, కొంత టైం ఇద్దాం ఆయన కూడా. 4 సంవత్సరాల పాటు మేము ఇక్కడ పనిచేసాం. 14 సంవత్సరాల పాటు పనిచేసి మేము అడిగింది ఏంది? గౌరవమేగా. అక్కడ ఏమీ పని చేయకుండా మమ్మల్ని తీసుకెళ్ళి కొండ మీద కూర్చోబెట్టమని మేము అడుగుతున్నాం. మేము అన్కండిషనల్గానే చేరుతున్నాం, అన్కండిషనల్గా చేరుతాం. చూస్తాం, అందరితో మాట్లాడుకోవాలిగా, నీ ఒక్కరితో కాదుగా. చూస్తా, అందరితో మాట్లాడిన తర్వాత కార్యకర్తలందరూ మీటింగ్ చేసుకున్నప్పుడు.